Suresh sir classes. చాలామంది చాలా రకాలుగా చెప్పారు, ఇప్పట్లో నోటిఫికేషన్స్ లేవు, SC వర్గీకరణ తర్వాతనే, ఈ వర్గీకరణ ఇప్పట్లో జరగదు అని అనేక అనుమానాలను వ్యక్తపరుస్తున్న తరుణంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం శాసన మండలి SC వర్గీకరణకు ఆమోదం తెలిపింది. SC జనాభాలో ఉన్నటువంటి వర్గాలను ఏ బిసిలుగా వర్గీకరించింది. SC వర్గీకరణ కమిషన్ నివేదిక సారాంశంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఎస్సీలలో మొత్తం యాభై తొమ్మిది ఉపకులాలను గుర్తించినట్టు కమిషన్ పేర్కొంది. ఎస్సీలను గ్రూప్ వన్ టూ త్రీ వర్గీకరించాలని సిఫార్సు చేసింది. అంటే SC వర్గీకరణ అనేది ప్రభుత్వం పూర్తి చేసింది. త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఎవరైతే S I, constable, groups, S I, P C, especially S I P C ఎందుకంటున్నా అంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి don't waste your precious time. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది త్వరలో గ్రూప్ వన్ టూ త్రీ నోటిఫికేషన్స్ని తిరిగి ఇవ్వబోతున్నామని. కాబట్టి don't miss this opportunity. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బంపర్ ఆఫర్స్ మన యాప్లో ఉన్నాయి. So I wish all the best, I wish all success. Thank you.